Welcome to E S V News.
చుంచ రంగస్వామి గారిని వేదిక మీదకి రావాలా తమ్ముడు. సోమనాథ్ నాయకత్వం, సోమనాథ్ నాయకత్వం.
ఇప్పుడు చూస్తున్నాం. దాని వెనుక ఒక మనకు బలమైన వ్యక్తి ముందుకు వచ్చినాడు. ఆనాడు సోమప్ప, ఈనాడు సోమనాథ్. అదే పేరు నిలబెట్టడానికి ఇక్కడ వచ్చినాడు.
ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా మేము నిలబడతామని చెప్పి మా కమ్యూనిటీ ముందుకు వచ్చినాడు. అవతల సైడ్ కూడా బీసీకి ఎమ్మెల్యేకి మా కమ్యూనిటీ వాళ్ళకి ఇచ్చినారు. సో అభివృద్ధి అనేది జరగాలంటే మంచి ఆలోచనతో యువత ఇప్పుడు ఆలోచించాలి. ఇంకా ఒకటి ముందుగా చెప్పాలనుకున్నాను, ఇక్కడ చాలా మంది మేము ఎమ్మిగనూరుని అది చేసినాం ఇది చేసినామని చెప్తారు. సంతోషం, చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కానీ ప్రపంచంతో పోటీపడి ప్రపంచ దయచేసి మరీ చెప్తున్నాను, ప్రపంచంతో పోటీపడి ప్రపంచంలో ఏ విషయంలో తగ్గనట్లు స్కిల్ అంటే నైపుణ్యంలో మా కమ్యూనిటీకి ఉన్నట్లు ఏ కమ్యూనిటీకి లేదని చెప్పి గంటాపదంగా నేను చెప్తాను. ఇప్పుడు ఎమ్మిగనూరులో ఒక సాఫ్ట్వేర్ కంపెనీ డెవలప్ పెట్టినారు. That is brought and born in the idea of the, అది ఎవరి తరపు నుండి వచ్చింది? మా వీవర్స్ తరపు నుండి వచ్చింది. మీరు నమ్ముతారో లేదో, ఎంటైర్ రాయలసీమలో ఒక్క తిరుపతిలో తప్పితే ఎక్కడ ఒక సాఫ్ట్వేర్ కంపెనీ అనేది లేదు. అది ఈ సాఫ్ట్వేర్ కంపెనీ కూడా కమ విమర్శలు చేసేవాళ్ళు ఉంటారు, పెట్టే ఆలోచన ఉండేవాళ్ళు ముఖ్యులు. కాబట్టి చాలా ఆలోచనలు ఉన్నాయి, చేయగలిగితే భవిష్యత్తులో మీరు అవకాశం ఇస్తే సోమనాథ్ గారు చేయాల్సిన చాలా ఉన్నాయి. ఇంతకుముందు ఎవరో సుధాకర్ అన్న గారు ఎవరో చెప్పినారు, ధర్మవరము అటువంటి పేర్లు తెచ్చుకోవాలని చెప్పి నేను ఒకటి చెప్తున్నాను. మా వరకు మగ్గాలు నేసిన వాటికి మాకి మేము ఇంకొకరి గద్వాల శారీలు ఆ శారీస్ అని చెప్పి వాళ్ళకి పేటెంట్ కాదు, మాకే ఎమ్మిగనూరు బ్రాండ్కి ఒక పేటెంట్ వచ్చేటట్ల కష్టపడితే ఖచ్చితంగా పేటెంట్ రావాలా. పేటెంట్ వచ్చిన తర్వాత మా ఎమ్మిగనూరుకి ఒక గుర్తింపు, మేము మాకు గుర్తింపు ఉన్న ఇతరుల పేరును మేము వాడుకుంటున్నాం కాబట్టి మా పేరు శాశ్వతం కావాలి. దీనికి వాళ్ళు కష్టపడాలి. తర్వాత ఇంకొకరు మంగళగిరి నుంచి మంగళగిరి గురించి కూడా చెప్పినారు. నేను ఇక్కడ ఇదే ఇదే సభా వేదిక నుంచి చెప్తున్నా, మీరందరు వ్యూవర్స్ కూడా రేపొద్దున అవకాశం అనేది ఎవరికి వచ్చినా కూడా, ఇక్కడ కూర్చున్న మాచాని సోమనాథ్ గారికి రేపొద్దున అధికారం వచ్చినా కూడా ఒక తరము ఒక తరం ఇప్పుడు జరుగుతున్న.
పద్మశ్రీ మాచాని సోపాల్ మున్మనుడిని. ఈరోజు మా చేనేత సామాజిక వర్గం ఉండే వాళ్ళందరినీ మా ఇంటి వద్ద మా రిలే అంటే మాకు చాలా మంది మా రిలేటివ్స్ అవుతారు, అత్తలు మామలు పెద్దనాన్న చిన్నాన్న వాళ్ళందరినీ పిలిపించి అందరు పిలిచి ఆత్మ సమ్మేళనం చేస్తున్నాము. అంటే ఇక్కడ మనకు ఒక టైంలో మా ముత్తాత గారు ఈ ఊరికి ఒక స్టెబిలిటీ లాంటివి ఇచ్చినారు. అంటే ఊర్లో ఏ సమస్యలు లేకుండా ఒక విజన్తో అన్ని సెట్ చేసి పెట్టినారు. కానీ ఇప్పుడు అవసరం వచ్చింది, ఎందుకంటే మన చేనేతలకి ఒక ఐడెంటిటీ లేదు. ఎందుకంటే మనం ఏమి ఎవరైనా చూసినా భయపడుతుంటారు మన చేనేత వాళ్ళు. వాళ్ళకు ఒక ధైర్యంగా ఉండాల మనం. వాళ్ళకి మెయిన్ ధైర్యం కాకుండా ధైర్యంతో పాటు ఆర్థిక సాయం, అంటే ఆర్థిక సాయం అంటే ఆర్థికంగా ఇది చేసేది కాదు, అంటే ఒక వృత్తిని డెవలప్ చేయటం. ఇప్పుడు ఎలా డెవలప్ చేయాలనేది దాని గురించి మన చేనేత వాళ్ళకి అందరికీ చెప్పడం కోసం నేను పిలిపించాను. ఎట్లా ఫ్యూచర్ ఎట్లా చేయాలనేది నా ఐడియాస్ చెప్పడానికి, ప్లస్ ఇన్ని రోజులు నేనేం చేస్తున్నానని చెప్పడానికి కూడా పిలిపించానండి. అందరూ వచ్చారు. అందరు మా రిలేటివ్స్, మా కుర్ని కానీ పద్మశాలి కానీ మా చేనేతలు అందరూ వచ్చినందుకు నేను చాలా సంతోషపడ్డాను. పిలిచిన వెంటనే ఆల్మోస్ట్ ఒక రో ఒక రోజులో అందరూ ఇంతమంది వచ్చి ఈ సభని ఘనంగా సెలబ్రేట్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
సార్, మీరు ఇప్పటివరకు మూతపడిన చేనేత పరిశ్రమలు ఏమైనా తె- తెరిపించే ప్రయత్నం ఏమైనా చేస్తారా?
ఖచ్చితంగా చేస్తానండి. ఎందుకంటే ఇది ఆ ఇప్పుడు వైడబ్ల్యూసీ అనేది మా ముత్తాత గారు స్థాపించారు. తర్వాత మా నాన్నగారు కూడా అక్కడ పనిచేస్తున్న అక్కడ ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు బెస్ట్ కోఆపరేటివ్ అవార్డు కూడా తెచ్చినారండి. ప్రెసిడెంట్ మెడల్ ఇచ్చినారు. అదే గైడ్ లైన్స్ మా నాన్న గైడ్ లైన్స్ ఇస్తారు. అదే నేను మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావాలి, అలాగే మన చేనేత వాళ్ళందరికీ అండగా ఉండాలి, వాళ్ళ వెనుక నేను కూడా ఉన్నాను అని చెప్పడానికి చెప్తున్నానండి.
Thank you.